Power star Pawan Kalyan అభిమానులు ఎంతో కాలంగా హరిహర వీరమల్లు చిత్రం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్ర షూటింగ్ దాదాపు ఐదేళ్లు కొనసాగింది. పలుమార్లు రిలీజ్ వాయిదా పడింది. ఎట్టకేలకు జూలై ఇరవై నాలుగో తేదీన ఈ యొక్క చిత్రాన్ని రిలీజ్ చేయాలని మేకర్స్ నిర్ణయించారు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ ఈ యొక్క చిత్రానికి దర్శకత్వం వహించారు. కొంత భాగం షూటింగ్ పూర్తయ్యాక ఈ యొక్క చిత్రం నుంచి క్రిష్ తప్పుకున్నారు. ఏఎం రత్నం తనయుడు ఈ యొక్క చిత్రాన్ని జ్యోతికృష్ణ పూర్తి చేశారు. ఇక ఏ దయాకర్ రావు మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ నటించిన తొలి పాన్ ఇండియా చిత్రం ఇది. ఇక తాజాగా ఈ యొక్క మూవీ నుంచి అదిరిపోయే ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈరోజు ఉదయం పదకొండు గంటల పది నిమిషంలకు ఈ యొక్క ట్రైలర్ను విడుదల చేసింది. ఇక ఈ యొక్క ట్రైలర్ రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్ల నిడివిడితో విడుదలయ్యింది. ఇక హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ భాష పాదాల కింద నగిలిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ వాయిస్ ఓవర్తో ట్రైలర్ మొదలైంది. ఆ తర్వాత ఔరంగజేబ్ పాత్రలో బాబీ డియోల్ చేసే అరాచకాలు కూడా కనిపించాయి. ఇక ఈ భూమి మీద ఉన్నది ఒకటే కోహినూర్, దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి అని తనికెళ్ళ భరణి చెప్పే డైలాగ్ చెప్తున్నప్పుడు గుర్రాన్ని చేస్ చేస్తూ పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ ఎంట్రీ ఇచ్చారు. ఇక ఈ యొక్క షాట్ చూస్తుంటేనే గూస్ బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు మేకల్ని తినే పులుల్ని చూసుంటారు, ఇప్పుడు పులుల్ని తినే బెప్పులిని చూస్తారు అంటూ పవన్ కళ్యాణ్ చెప్పే పవర్ఫుల్ డైలాగ్ టీజర్కే హైలైట్ అయ్యింది. ఇక చివర్లో బాబీ డియోల్ ఆంది వచ్చేసింది అని పవన్ తుఫానును పోల్చడం మరో హైలైట్. ఓవరాల్గా ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై.
ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన పవన్ కళ్యాణ్ మాజీ భార్య Renu Desai.
తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ బావ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క ఇంట్రడక్షన్లో చెప్పిన డైలాగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, యుద్ధ సన్నివేశాలు కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో మీరు చెప్తున్న పంచ డైలాగులు వింటుంటేనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ Renu Desai చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.